ఈ సహోదరుడి పేరు సంజీవరాయుడు గారు. వీరికి మొలల వ్యాధి ఉన్నది. సంవత్సర కాలంగా బాధపడుతున్నారు. మందులు వాడుతున్నారు కానీ తగ్గడం లేదు. ఇంకా మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, ఇంకా అప్పులు ఉన్నాయి. ఈ సమస్యలతో బాధపడుతూ నేను నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వచ్చాను. వచ్చిన నాటి నుండి దైవజనులతో తైలములతో అభిషేకించబడగా వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో తినగా దేవుడు నాకున్న మొలల వ్యాధి నుంచి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఉన్నాడు. నాకు ఇప్పుడు ఏ బాధ బలహీనత లేదు. మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయాయి, కొద్దిగా అప్పులు ఉన్నాయి, అవి కూడా తీరిపోయాయి. నేను ఒక టీవీ కార్యక్రమానికి గతంలోనే స్పాన్సర్ చేసి ఉన్నాను. ఆ ప్రకారంగా దేవుని పనిలో నేను వాడబడగా దేవుడు నాకు స్వస్థతనిచ్చి ఈరోజు నా సంపూర్ణ ఆరోగ్యంతో నింపాడు. సంజీవరాయుడు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఈ సహోదరి పేరు సుబ్బమ్మ. ఈమె తడకనపల్లి నుంచి రావడం జరిగింది. ఈమె సాక్ష్యం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా స్కిన్ ఎలర్జీ తోటి బాధపడుతూ ఉందట. ఎంతోమంది డాక్టర్లకు చూపించింది, ఎన్నో మందులు వాడింది, కానీ ఆ ఎలర్జీ తగ్గలేదు, ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంది. అలాంటి సమయంలో ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకి వచ్చి క్రమం తప్పకుండా ప్రతి నెలా వస్తూ ఉందట. దైవజనుని చేత ప్రార్థన చేసుకుంది, అదేవిధంగా అభిషేకాన్ని తీసుకుంది, ప్రార్థించిన అంజూర ఫలాన్ని ప్రార్థన చేసుకుని తిందట. ఇక్కడికి క్రమం తప్పకుండా ఏడు నెలలు తిరిగిందట. దేవుడు ఈమెకున్న స్కిన్ ఎలర్జీని పూర్తిగా తీసివేసి ఇప్పుడు మంచి స్కిన్ తోటి ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెప్తున్నారు. ఈమె పట్ల దేవుడు చేసిన ఈ స్వస్థత కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
సింగవరం నుంచి సుహాసిని అనేటువంటి ఈ సహోదరి నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటే దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇస్తున్న అంజూర ఫలం తింటే అనేకులు బిడ్డలను పొందుకుంటున్నారు, నేను కూడా బిడ్డను పొందుకుంటానని చెప్పేసి విశ్వాస ఆసక్తితో వీరు రావడం జరిగింది. నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వచ్చారు, తైలములతో అభిషేకించబడ్డారు, ప్రార్థించి ఇవ్వబడినటువంటి అంజూర ఫలాన్ని తిన్నారు, దేవుని దయలో కన్సీవ్ అయ్యారు, చక్కగా నెలలు నింపబడి ఈ రోజున చక్కని కుమారుణ్ణి తీసుకుని వచ్చి సాక్షిగా ఉన్నారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో జూన్ నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, గుట్ట రోడ్, బాల్నగర్.
గుంతకల్లులో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.